కానీ అయినా డబుల్ బెడ్రూమ్ రావట్లేదు మాకు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాడు కదా.
ఇస్తా అన్నాడు అప్పుడు ఆయన కూడా అట్లనే అన్నారు కేసీఆర్, మేము ఇండ్లు ఇస్తాము
ఆ. ఉమ్. అదే ఇప్పుడు ఆయనకి ఆయన ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాడు.
ఇస్తా అన్నాడు. కానీ నాలుగు ఇందిరా ఇండ్లు ఇస్తా అన్నాడు. కానీ ఇప్పుడు నాలుగు నెలల టైం అడిగారు, పదిగు ఫోన్ నెంబర్కు ఫోన్ చేస్తామన్నారు.
ఉమ్.
వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఏమో తెలియదు. ఇక వాళ్ళు నాలుగు నెలల దాకా ఎదురు చూసుకుంటూ కూర్చోవాలి.
ఉమ్.
చాలా కష్టం అవుతుంది మాకైతే.
ఇప్పుడు లోపలికి పోయి వచ్చిర్రా?
పోయి వచ్చినాము, రాపించుకొని వచ్చినాము. కానీ అదే ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఫోన్ చేస్తాం, ఇది ఒకటే మాట అన్నారు, ఇంకేమనలేదు.
ఏమన్నారు లోపల మరి? ఉమ్. ఏమైనా చిట్టి ఇచ్చిర్రా మరి వచ్చినట్టు?
స్లిప్ ఇచ్చిర్రు, స్లిప్ ఇచ్చిర్రు, చూపిమంటే చూపిస్తాము.
ఆ. ఓకే అమ్మా. ఇప్- ఓకే, అక్కడ ఎం- మీ ఎమ్మెల్యే ఎవరు?
స్లిప్ ఇచ్చి ఇది ఒకటే ఇచ్చిర్రు.
ఆ, సరే, ఎమ్మెల్యే ఎవరు మీ ఎమ్మెల్యే?
అక్కడ లీడర్లు ఇట్లా ఎవరున్నారో మాకు తెలియదు. మేము కిరాయి ఇండ్లు ఉన్నాం, గుడిమల్కాపురం సాయిబాబా టెంపుల్ కిరాయికి ఉన్నాము.
ఉమ్, ఎక్కడ ఉంటారు? గుడ్డి మల్కాపూర్. ఆ.
కరెంటు బిల్లు తీసుకొని సార్ అంటే కరెంటు బిల్లు తీసుకుంటారు, ఆధార్ కార్డు అంటారు.
ఉమ్.
ఆధార్ కార్డు ఏమో ఊరిది ఉంది.
ఉమ్.
ఇక్కడ బతుకునికి వచ్చినాం మేము.
ఆ.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడనే కిరాయికి ఉన్నాం, కడుతున్నాము.
కరెంట్ బిల్లు కడుతున్నారా మరి? ఎందుకు ఫ్రీయే కదా రెండు వందల యూనిట్లు, రెండు యూనిట్లు.
ఈ ఇంటి ఓనర్ ఏమంటుందో, మేమైతే కరెంటు బిల్లు ఫ్రీగా లేదమ్మా మా ఇంటికి, కరెంటు బిల్లు అయితే కట్టుకోవాలి.
ఆ. ఆ. ఎందుకు రేషన్ కార్డు ఉంటే ఫ్రీయే కదా అమ్మ?
ఎందుకంటే రేషన్ కార్డు మాది ఊర్లో రేషన్ కార్డు లేదన్న మాకు.
ఆ, అక్కడ ఊర్లో ఉన్నది కదా.
రేషన్ కార్డు ఊర్లో ఉన్నది కానీ ఇక్కడ లేదు.
ఉమ్.
అందుకే ఊర్లో బియ్యం వస్తాయి ఊర్లో, కానీ ఇక్కడ రావు కదా.
ఉమ్.
కరెంటు బిల్లు ఒకటే ఇక్కడ కిరాయికున్న వాళ్ళకైతే కరెంటు బిల్లు లేదు, జీరో లేదు అన్నారు.
లేదన్నారా? ఉమ్.
ఇంటి ఓనరే చెప్పిండు, వేరే వాళ్ళు ఎవరు చెప్పలేదు మాకు.
ఉమ్. ఇరవై ఐదు వందలు వస్తున్నాయమ్మా మహిళలకు మరి?
లేదు, రాలే, ఇంకా ఏది రాలేదు మాకు, ఏది రాలేదన్నా, ఇంకా ఏది రాలేదు.
గెలిచిస్తా అన్నాడు కదా, ఇంకా రాలే.
ఫస్ట్ ఇల్లుకైతే అప్లై చేద్దామని ఇదికి వచ్చినాము.
ఎట్లున్నది మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది అంటారు ప్రభుత్వం?
మేమైతే అవన్నీ టీవీలో చూడట్లేము. ఇంకా కొంచెం గంటకు ఒక ఒక గంట చూస్తాం, మళ్ళీ వ్యాపారంకి వెళ్ళిపోతాం.
ఆ.
పొద్దున పోయి సాయంత్రం వస్తామన్న.
ఉమ్.
పొద్దుగాల సాయంత్రం వచ్చి కష్టాలు చేసుకొని వచ్చే వారికి అలసిపోయినట్టు అవుతుంది మా ప్రాణాలు.
ఉమ్. సరే అమ్మ, మీరు చెప్పండి.
నమస్తే. మా ఇది బాధ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ గురించి మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
ఉమ్.
డబుల్ బెడ్రూమ్ గురించి మేము రాపియడానికి వచ్చినాం.
ఉమ్.
ఏ ఇది ఏదో అవుతుంది అని నమ్మకంతో ఆయన మీద నమ్మకం పెట్టుకొని వచ్చినాం ఇక సార్ మీద.
ఉమ్. ఇది ఫస్ట్ టైం వచ్చుడు ఇక్కడికి?
ఇక మొన్న శుక్రవారం వచ్చినాము, ఆ సారు లేకుండా అప్పుడు.
అదా. ఉమ్.
ఇప్పుడు ఇవాళ వచ్చిండు. ఇవాళ బి సార్ కాబట్టి అయ్యింది. ఇవాళ రాసిండు రాసిండు రాపించినాము, డబుల్ బెడ్రూమ్ రాపించినాము, రేషన్ కార్డు రాపించాము.
ఆ. మొన్న వచ్చినప్పుడు ఏమన్నారు?
మొన్న వచ్చినప్పుడు ఏ ఏం లేదు అమ్మా, రాలేదు, అయిపోయింది, టైం అయిపోయింది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నాను.
ఆ. మొన్న వచ్చినప్పుడు.
ఇట్లా వచ్చినప్పుడు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే మళ్ళీ అట్లాంటి వాళ్ళు మళ్ళీ మీరు ఎందుకు చేస్తారు, మళ్ళీ ఎందుకు చెప్తారు, ఎందుకు చేస్తారు?
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఉండేటోళ్ళను ఉండజాలం ఉండకూడదు.
ఉమ్.
ఏం రోడ్డు మీద గుడి చేసుకొని బతాం, ఏడన్నా ఎత్తాం.
ఉమ్.
ఇట్లా మాకు ఉన్న ఒక బాబు బి చనిపోయాడు, మేము ఎవరు చూసుకొని బతకలేదు సార్.
ఉమ్.
మళ్ళీ మా బతుకుల గురించి ఆలోచించాలి కదా.
ఉమ్.
మళ్ళీ మా బతుకుల గురించి ఆలోచించేటప్పుడు మళ్ళీ మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ?
కొంచెం మాది గురించి ఆలోచిస్తే మేము మీ గురించి మేము సాయం చేస్తాం, మీకు ఓట్లేరు ఓట్లేరు అని అడుగుతారు.
ఉమ్.
మేము వేస్తున్నాం ఓట్లు, ఓట్లు వేస్తున్నాం, అన్నీ వేస్తున్నాం. మాకు ఇంత గరీబులకి ఇంత సాయం చేస్తే ఒక మీకు ఏమి ఎక్కున్నాం కదా, మాకు ఇంత గూడిస్తే చాలు, మాకు ఏమి దాని మీద ఏడన్నా ఇంత ఏడన్నా రోడ్డు మీద ఇంత కూరగాయ ఏదైనా అమ్ముకొని బతుకుతాం, దేనైనా ఏదైతే వ్యాపారం చేసుకొని బతుకుతాం, గంతే సార్.
ఉమ్. ఉమ్. రేవంత్ రెడ్డి గెలిచినాక ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అన్నాడు కదా,
కట్టిస్తానని కానీ ఇప్పటిదాకా ఇంకా ఏం కాలేదు సార్.
ఏడు నెలలు అవుతుంది మరి.
ఎక్కడో కట్టించింది తెలియదు, ఏనో కట్టించింది తెలియదు, మరలు చూపిస్తుండ అలా అలా చూపిస్తుండు కానీ ఇంకా అవి ఎక్కడున్నాయో తెలియదు.
ఉమ్. ఉమ్.
అయితే రాపి అయితే అప్లై చేయమని చెప్తుర్రు, ఆ టీవీలో చూపిస్తుర్రు, అప్లై చేయమని చూపిస్తుర్రు.
ఉమ్.
మాకు అక్క కూతురు ఇప్పుడు మాట్లాడి
ఆ, సరే అమ్మ. ఇప్పుడు కరెంట్ బిల్లు ఫ్రీ తీసుకుంటారా మరి కిరాయి ఇంట్లో?
కరెంట్ బిల్ అలా తీసుకుంటారు సార్, తీసుకుంటారు కరెంట్ బిల్.
తీసుకుంటారా? ఎందుకు ఫ్రీయే కదమ్మా మరి?
లేదు ఫ్రీ ఏం లేదు, కిరాయి రెండు రెండు వేలున్నర కిరాయి, నా కరెంట్ బిల్ అలాగా మళ్ళీ ఎంత వస్తే అంత.
కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ. ఆ. ఏ- ఏ- ఇబ్బంది అవుతలే అమ్మ మరి ఇట్లా?
మా దగ్గర ఇక ఇబ్బంది అవుతుందా అంటే ఈడి దాకా వచ్చినాం సార్.
ఉమ్.
రెండుసార్లు రాబట్టి ఇబ్బంది ఉందని కదా ఈ బాధ ఎందుకు, గా ఇబ్బంది గురించి ఇస్తే పుణ్యం వస్తుంది సార్ సార్, అదే మా బాధ.
ఉమ్.
డబల్ బెడ్ నుంచి
ఇరవై ఐదు వందలు వస్తున్నాయా అమ్మ మరి? ఇరవై ఐదు వందలు వస్తున్నాయా మహిళలకి ఇస్తామని?
ఒక్క రూపాయి ఇప్పటిదాకా ఎవరికి ఇవ్వలే, మహిళ ఇచ్చేటోళ్ళకే ఇస్తారు కానీ మాకైతే మాకు ఒక్క రూపాయి తెలియదు.
నీకు ఇయ్యలే?
నాకు అస్సలు ఇవ్వలే. నా కొడుకు చచ్చిపోయిందంటే బి సార్ ఉస్మాన్లు అడుగుతావి ఇస్తామని చెప్పారు కానీ మాత్రం ఇవ్వలే.
ఉమ్.
నా కొడుకు ఇరవై నాలుగు సంవత్సరాలు పోరడు చచ్చిపోయింది సార్, మొన్న నెల అవుతుంది.
రేవంత్ పాలన ఎట్లున్నా అమ్మ మరి? రేవంత్ రెడ్డి.
ఈ ఇంకా ఇప్పటిదాకా మాకైతే ఏం తెలుస్తలేదు సార్.
ఉమ్.
నా కొడుకు చనిపోయిన బాధలు నేను చాలా కష్టంలో నేను నా బాధ నా అంతేగాని మాకు ఏంటంటే ఇప్పుడు అవుతుందా కాదా ఆయన ఇచ్చిన దాకా ఇక భరోసా ఏం కనబడతలేదు.
ఉమ్. మరి ఇప్పుడు పోయినావు కదా, పని అవుతుందా? ఉమ్.
ఆయన ఇస్తేనేమో పుణ్యం వస్తుంది, ఇక ఇచ్చిన దాకా ఇక ఏం భరోసా తెలుస్తలేదు. ఒక్క రూపాయి అయితే మాకేం ముట్టలేదు, మాకు ఇయ్యలేదు, ఇచ్చేటోళ్ళకే ఇస్తున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఎవరికి ఇస్తుండో ఎక్కడ పోతుండో.
ఎవరు రేవంత్ రెడ్డా? రేవంత్ రెడ్డి ఇచ్చిన వాళ్ళకే ఇస్తాను.
ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు వచ్చిర్రో సీఎం, ఇప్పుడు ఆయన ఆయనే ఇప్పుడు ఆయనకే చేయి గుర్తుకు ఆయనకే చేస్తే మాకైతే ఒక్క రూపాయి ముట్టలేదు సార్.
ఉమ్. ఉమ్. ఈ చేయి గుర్తు అత్త లేని వాళ్ళకే పనులు చేసి పెడతా ఉన్నారు కదా మరి.
ఏ పనులు దొరకలేదు సార్. పనులు ఒక దొరికితే మేమే ఈ బాధలు ఎందుకు ఇక్కడ దాకా వస్తుంది చెప్పు.
ఉమ్.
ఏం ఆ పనులు ఉంటే ఆ పని సఫాయి పని అని సార్ అవి ఇవి అని ఎంతమంది ఎంత బతిమలాను, ఎన్ని ఆఫీసులు తిరిగినాం, ఎంత చేసినాం, అన్నీ ఎక్కడ మాకు ఏమి దొరకలేదు ఒక్క రూపాయి ఇప్పటిదాకా. ఏ చంద్రబాబు నాయుడు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు, ఆయన ఇయ్యలేడు. ఆయన ఇచ్చి ఆయనకైతే మస్తు తిరిగినాం, దునియాక పైసా అప్పులు చేసి తిరిగినాం సార్. దునియాక అప్పు చేసి ఎంత అప్పు చేసి తిరిగినాం, మన అప్పులు కట్టుకున్నాం. కా ఇండ్లలో పని చేసుకొని ఏదో ఏదో చిప్పలు తోముకొని ఆయన ఇయ్యలేడు. ఈయన ఇస్తాడని ఆశకు వచ్చినాం. ఉన్న కొడుకు పోయిండని ఇప్పుడు అది ఉంటే మా భార్య భర్తలు ఏదో చేసుకొని ఇంత ఎంత అంత చేసుకుని ఉందామని మా ఆశ మీద వచ్చినాం. ఇక ఇస్తే ఆయన ధర్మం.